V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నేరాలు, ఈ నేరాలకు సంబంధించి కూడా పెద్దవాళ్ళే కాదు చిన్నపిల్లలు కూడా కొన్ని కొన్ని నేరాలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా ఏజ్ వైజ్ గా డివైడ్ చేసి వాళ్ళని కూడా జువెనైల్ హోమ్ లో ఉండేటటువంటి వాళ్ళు ఎవరైతే ఈ బాలురు ఉంటారో నేరాలు చేసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా 12 ఏళ్ళు పైబడి జువెనైల్ హోమ్ లో ఉంటారు. మిగతా వాళ్ళు ఎవరైతే దానికంటే కింద ఎవరైతే చిన్న చిన్న నేరాలకు పాల్పడి ఉంటారో వాళ్ళని ఇప్పుడు బాల సదన్ అనే దాంట్లో ఉంచుతారు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, నేరాలు చేసిండ్రు వాళ్ళు పిల్లలు తెలియనటువంటి స్టేజ్ లో చేసిండ్రో, లేకపోతే అసలు తెలిసి తెలియనటువంటి పరిస్థితుల్లో చేసిండ్రో, లేకపోతే ఎవరినన్నా ప్రేరేపిస్తే ఈ నేరాలకు పాల్పడినరో, ఇవన్నీ పక్కన పెడదాం. కానీ ఈ పిల్లలు ఎక్కడైతే ఉంటున్నారో ఈ బాల సదన్ అంటే 12 ఏళ్లకు కింద ఎవరైతే పిల్లలు నేరాలు చేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని ఈ సైదాబాద్ దగ్గర బాల సదన్లో ఉంచడం జరిగింది. అక్కడ ఒక స్టాఫ్ గార్డ్ అండ్ కొంతమంది స్టాఫ్ ని బట్టి ఈ బాలులకు డిసిప్లిన్, ఎవరైతే ఇండిసిప్లిన్ గా ఉంటారో వాళ్ళను డిసిప్లిన్ పెట్టే పరిస్థితి. ఆ తర్వాత ఈ పిల్లల్ని ఎట్లయితే ట్రీట్ చేయాలనో వాళ్ళు ఈ నేరపూరిత మైండ్ సెట్ నుంచి బయటకు రావడానికి ఎట్లాంటి అవగాహన కార్యక్రమాలు లేదంటే ఎట్లాంటి క్లాసెస్ నిర్వహించాలో ఇవన్నీ కూడా బాల సదన్లో చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే చాలా మంది పిల్లలు ఇప్పుడు ఈ సైదాబాద్ బాల సదన్లో ఉన్నారు. ఈ స్టాఫ్ గార్డ్ ఎవరైతే ఉన్నారో ఆ పేరు వచ్చేసి రెహమాన్. మనకు తెలుసు మొన్న దసరా పండగ అయింది కదా, ఈ దసరా పండగకి వీళ్ళు చిన్న పిల్లలు కాబట్టి మరి వీళ్ళకి ఎట్లా పర్మిషన్ ఇచ్చిండ్రు, ఏంది పర్మిషన్ తీసుకొని పంపించిండ్రా లేదా తెలియదు. కానీ ఈ బాల సదన్లో 12 ఏళ్ల కింద చిన్న చిన్న నేరాలు చేసినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి పోయినరట. పోయిన తర్వాత ఒక బాలుడు మాత్రం తన తల్లి దగ్గర మళ్ళా నువ్వు వెళ్ళాలి అనేటువంటి మాట చెప్పినప్పుడు మాత్రం బోరున విలపించడం స్టార్ట్ చేసిండట. దీంతో పెద్ద ఎత్తున ఆ పిల్లడు నేను పోనంటే పోను, నేను బాలసదన్కి పోను అని ఏడవడం స్టార్ట్ చేసిండట. ఎంత చెప్పినా ఏం చెప్పినా ఇప్పుడు బాలసదన్ అంటే చిన్న చిన్న నేరాలు చేసినటువంటి బాలులు మళ్ళా వెళ్ళిపోవాల్సిందే బాలసదన్కి. ఆయన ఎంత చెప్పినా ఏం చెప్పినా పోనంటుండట. దీంతో తల్లి అసలు ఏం జరిగింది, ఏంది ఇంతగానం ఎందుకు భయపడుతున్నాడు, ఇంత ఎందుకు ఏడుస్తున్నాడు ఏంటి అని ఆరా తీసినప్పుడు అసలు ఎట్లా చెప్పాలో కూడా బాబుకి అర్థం కాలేదేమో. ఎంత చెప్పంగా చెప్పంగా అడగంగా అడగంగా అప్పుడు ఆ తల్లికి చెప్పిండట, నేను ఇట్లా పోను, నన్ను ఇట్లా హెరాస్ చేస్తున్నారు, నన్ను లైంగికంగా వేధిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి అనేటువంటి మాట చెప్పిండట. దీంతో ఈమె ఏం చేసింది, తల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది, నా కొడుకు ఇట్లా బాలసదన్లా ఇట్లా ఉన్నాడు, కానీ ఇప్పుడు పోనంటే పోను మాని మారాన్ చేస్తున్నాడు, ఇట్లా చెప్తున్నాడు, ఏందో కనుక్కోండి సారు అని ఆమె పోలీస్ కంప్లైంట్ చేసినప్పుడు పోలీసులు రంగంలోకి దిగింది. అసలు ఏం జరుగుతోంది బాల సదన్లో, ఏం జరుగుతోంది ఏంది అనేది ఆరా తీయడం స్టార్ట్ చేసిండ్రు. ఆ బాలుడికి కొంచెం మెల్లిగా అడగడం స్టార్ట్ చేసినప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఆ బాలుడు ఏమైంది బాబు, ఏంది అక్కడ ఏమైతుంది, నువ్వెందుకు పోనంటున్నావు, అసలు లోపల ఏం జరుగుతుంది ఏంటి అని అన్నప్పుడు, నన్ను ఇట్లా వేధిస్తున్నారు, ఒక్కళ్ళు కాదు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఈ స్టాఫ్ గార్డ్ ఎవరైతే ఉన్నారో ఈ రెహమాన్ అనేటాయననే కాదు ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇట్లా పోలీసులు మమ్మల్ని వేధిస్తున్నారు, నేనే కాదు నాలాంటి బాధితులు ఇంకా ఐదారుగురు ఉన్నారు అని ఆ బాలుడు చెప్పిండు. దీంతో సరే ముందే వీళ్ళు నేరాలు చేసిన పిల్లలు కాబట్టి వాళ్ళు అబద్ధమే చెప్తుర్రా నిజమే చెప్తుర్రా అని ఎంక్వైరీ అయితే చేయాలి కదా. దీంతో ఎంక్వైరీ స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసి ఇప్పుడు బాలుడు మీద లైంగిక దాడి చేసిండు అని చెప్పిండు కదా, దీంతో దగ్గరలో హాస్పిటల్కి తీసుకెళ్లి చెకప్ చేయించారు. చెకప్ చేస్తే నిజంగానే బాలుడి మీద లైంగికంగా దాడి జరిగింది అని డాక్టర్లు తేల్చడం, ఆ తర్వాత ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి ఐదారుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చి అడిగినప్పుడు వాళ్ళు కూడా అదే మాట చెప్పడం, వాళ్ళకు కూడా ఇప్పుడు హాస్పిటల్లో టెస్ట్ చేస్తున్నారు నిజమా కాదా అని. ఇప్పుడు ఈ బాలుడు చెప్పింది నిజమైంది కాబట్టి ఇంకో ఐదారుగురు బాలుడు కూడా ఇట్లనే బాధితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మేబీ కరెక్టే అవుతుంది వచ్చు అని పోలీసులు అయితే ఆల్మోస్ట్ ఒక నిర్ధారణకైతే వచ్చారు. ఇప్పుడు కొత్త చర్చ ఏంది అని అంటే, అసలు ఇట్లాంటి జువైనల్ హోమ్స్ ఎన్ని ఉన్నాయి, ఇట్లాంటి బాల సదన్లకు సంబంధించి ఆ లోపల ఏం జరుగుతోంది, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ గార్డ్స్ మరి పిల్లల్ని ఎట్లా ట్రీట్ చేస్తుర్రు, అసలు వాళ్ళకు వాళ్ళు ఆల్రెడీ నేరం చేసి వాళ్ళ లోపలికి వచ్చి కొంచెం మంచిగా అయి బయటకు వస్తారు అనుకుంటే వాళ్ళ మీదనే దాడి చేస్తే అసలు పిల్లల మీద ఎట్లాంటి ప్రభావం చూపుతుంది, దీన్ని ఎంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరైతే రెహమాన్ అనేట ఆయన ఉన్నాడో ఆయనైతే అరెస్ట్ చేసిరట, చేసి రిమాండ్కి తరలించిండ్రు. ఇప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ లాగే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు రెహమాన్ ఒక్కడైనా ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎంతమంది ఇట్లాంటి ఆ పిల్లల మీద లైంగికంగానే కాదు ఇంకా అసలు లోపల ఏం జరుగుతుంది ఏంది అని ఆరా తీయడం స్టార్ట్ చేసిరట. కానీ ఇప్పుడు అఫీషియల్స్ అందరూ కూడా ఈ మ్యాటర్ని చాలా సీరియస్ గా తీసుకున్నట్టు మనకున్నటువంటి సమాచారం. లోపల ఏం జరుగుతోంది ప్రతి పిల్లవాడిని కూడా పిలిచి మాట్లాడబోతున్నారు. అట్లాగే ఓన్లీ బాల సదనే కాదు, నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా జువెనైల్ హోమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా పిల్లలే ఉంటారు కాబట్టి 12 ఏళ్ల పైబడిన పిల్లలు ఉంటారు కాబట్టి అసలు అక్కడ కూడా ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా పూర్తి స్థాయిలో ఒక రిపోర్ట్ కావాలి అనేసి అఫీషియల్స్ అడిగినట్టుగా మనకున్నటువంటి సమాచారం. మరి ఇంకేమైనా భయంకరమైన విషయాలు బయటపడతాయా? ఇట్లా ఎంతమంది పిల్లల మీద లైంగిక దాడి ఇది ఫస్ట్ టైమేనా, లేకపోతే గతంలో కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా ఫేస్ చేశారా ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ఒక రిపోర్ట్ అయితే రెడీ అవుతున్నట్టుగా చెప్తున్నారు. అసలు ఎంత దారుణం అంటే వాళ్ళు ఏదో కొన్ని రోజులు ఉండి మంచిగా నేర్చుకొని ఇట్లా ఉండొద్దు ఇట్లా ఉండాలి అని వాళ్ళకి మంచి పాఠాలు చెప్పి బయటకు పంపించే పరిస్థితి ఉండే దాంట్లోనే ఇగో వీళ్ళే ఇట్లాంటి చేష్టలు చేస్తే ఆ పిల్లల మీద ఎట్లాంటి ప్రభావం పడుతుంది? ఆ పిల్లగాడు లేకపోతే అందులో ఉన్న పిల్లలు అసలు కోలుకుంటారా? వాళ్ళ తల్లిదండ్రులకు మళ్ళా వాళ్ళ పిల్లలు వాళ్ళు ఏదో కొంత నేరం చేసిర్రు, వాళ్ళు మంచిగా మా దగ్గరకు వస్తారని తల్లిదండ్రులు ఆశపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎవరైతే ఈ జువెనల్ హోమ్ కానీ లేకపోతే బాల సదన్లో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రుల ఆవేదన అదే, మా పిల్లలు ఏదో చిన్న నేరాలు చేసిర్రు అయిపోయింది, వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు, మళ్ళా శిక్ష మీద ఈ శిక్ష ఏంది అని వాళ్ళు విలపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. దీని మీద మరి ఎట్లాంటి యాక్షన్ ఉంటుందో అనేది చూడాల్సిందే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.